అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేకపోయినటువంటి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ చాలామంది అంటే సింగ్ సింహం సింగిల్గా వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేశారు, ఒంటరిగా వస్తాడు, ఒంటరిగా గెలుస్తాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రజలకు దీనిపైన ఒక సవివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం, అది కూడా కథ రూపంలో. మరి ముందుగా ఈ కథ చెప్పేదానికన్నా ముందు మీ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఒక ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తుకు రావడానికి సిద్ధమయ్యే పార్టీ ఏది? A Congress, B B J P, C Janasena, D వామపక్షాలంటే కమ్యూనిస్టులు, ఈ ఏది కాదు. మరి దీనికి కమెంట్ రూపంలో ఆన్సర్ తెలియజేయండి. మరి కథ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింగిల్గా వస్తుంది, మరి ఒంటరిగా పోటీ చేస్తారు, మరి ఆయన అలా ఇలా కాదు, దేశంలో ఇలాంటి నాయకుడు ఎక్కడా లేడు అంటే పొత్తు అనేది ఒక బూతులాగా చూపించేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా చేస్తూ ఉంది. ఈరోజు దేశ రాజకీయాలలో రాష్ట్రీయంగా కన్నా ఒకసారి జాతీయంగా వెళ్దాం. ఒకసారి జాతీయంగా వెళ్ళినట్లయితే ఈరోజు రెండు అలయన్స్లు ఉన్నాయి. N D A, National Democratic Alliance India, మీకు తెలిసిండేదే. మరి ఎన్డీఏలో పొత్తులో ఉన్నటువంటి పార్టీలు లేవా? నరేంద్ర మోడీ గారు మాత్రం సింగిల్గా పోటీ చేశారా? లేదు కదా పొత్తు. మరి అదేవిధంగా ఇండియాలో ఈరోజు ఎన్ని ఇండియా కూటమిలో ఎన్ని పార్టీలు ఉన్నాయి, ఎన్డీఏలో అలయన్స్లో ఎన్ని పార్టీలు ఉన్నాయనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే పొత్తు అనేది ఒక రాజతంత్రం. అంటే గెలవడానికి, ఈరోజు అధికారంలోకి రావడానికి తన యొక్క ఎజెండాను ముందు పెట్టుకొని పొత్తులతో వెళ్ళడం అనేది ఒక రాజతంత్రం. ఆనాడు రామాయణంలో రాముడు జయించలేక కాదు రావణాసురుడిని, కానీ సుగ్రీవుడు, వానర సైన్యం, లాస్ట్కు జటాయు పక్షి, ఉడత, ఎవరికి తోచినటువంటి అందరూ పొత్తులేకి వెళ్ళి కలిసికట్టుగా వెళ్ళి ఒక రాక్షస సంహారం చేయడం జరిగిందనేది మనము ఎప్పటి నుంచో చదువుకుంటా ఉన్నాం, వింటా ఉన్నాం. మరి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింగిల్గా వస్తుందని చెప్పేసి అంటా ఉన్నారు. మరి దీనికి కథ చెప్తామన్నాం కాబట్టి ఒక కథ రూపంలో చెప్దాం. ఒక ఊర్లో ఒక మంచివాడు, ఒక దుర్మార్గుడు ఇద్దరు ఉన్నారండి. మరి ఒక మంచివాడు ఒక పెట్టుబడి అంటే వ్యాపారం పెట్టుకోవడానికి పార్ట్నర్స్ను ఆహ్వానించాడండి. ఆహ్వానిస్తే ఒక ముగ్గురిని ఆహ్వానించాడు. ఆహ్వానిస్తే ఆ ముగ్గురు కూడా ఇతను మంచివాడు కాబట్టి మనం పెట్టచ్చు, నమ్మకంతో ముందుకెళ్ళొచ్చు అని చెప్పేసి ముగ్గురు కలిసి రావడం జరిగింది. ఆయన వ్యాపారం పెట్టుకోవడం జరిగింది. వ్యాపారం కూడా బాగా జరగడం జరుగుతూ ఉంది. ముందుకు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నారు వాళ్ళు. మరి అదే ఊరిలో ఒక దుర్మార్గుడు ఉన్నాడు కాబట్టి ఈ దుర్మార్గుడు కూడా ఈ మంచివాడు ఏదైతే పార్ట్నర్స్ పిలుచుకొని వ్యాపారం పెట్టుకొని అంచెలంచెలుగా ముందుకు పోతూ ఉంటే ఈ దుర్మార్గుడు కూడా ఎవరైతే ఆ మంచివాడితో ముగ్గురు పార్ట్నర్స్ కలిసి ఉన్నారో వాళ్ళను కూడా తనతో పార్ట్నర్గా కలవాలి అని చెప్పేసి ఒక రాయబారం పంపించడం జరిగింది. మరి ఆ ముగ్గురికి తెలుసు ఇతను దుర్మార్గుడు, చెడ్డవాడు, ఇతనికి మంచి లక్షణాలు ఏ కోశానా లేవని చెప్పేసి తెలుసు. మరి ఈ ముగ్గురు తిరస్కరించడం జరిగింది. సరే, అందరితో ఆగారా? మరి దుర్మార్గుడికి ఆలోచనలు ఎక్కువ కదా.
మరి ఆ దుర్మార్గుడు సరే ఆ ఊర్లో వీళ్ళు ముగ్గురేనా, ఊర్లో వాళ్ళు ఎవరు రారా నాతో పొత్తుకు అని చెప్పేసి ఊర్లో కూడా ఒక చాటింపు వేయడం జరిగింది. నాతో పార్ట్నర్ అంటే కలుసుకోవడానికి ఎవరన్నా వస్తారా, నేను బిజినెస్ పెడతాను అని చెప్పేసి ఒక మొత్తం ఊరంతా చాటింపు వేయడం జరిగింది. మరి ఊరు మొత్తం కూడా అతన్ని దుర్మార్గుడుగానే భావించారు. ఇతనితో మనం పెట్టుబడి పెట్టినా ఎవరు కలుసుకోవడానికి ముందుకు రాలేదు. మరి ఈ దుర్మార్గుడు బాధపడుకోకుండా, మరి ఇతనికి క్రిమినల్ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మరి ఈ మంచివాడు పార్ట్నర్స్తో కలిసినటువంటి పెట్టినటువంటి వ్యాపారాన్ని చూసి ఈర్ష్య, అసూయ, ద్వేషము అన్నీ చూసి మరుసటి రోజు ఊరి ప్రజలందరినీ పిలిపించి ఒక ప్రెస్ మీట్ పెట్టాడండి. ప్రెస్ మీట్ నథింగ్ బట్ అందరి ముందు వచ్చాడు. వచ్చి మాట్లాడడం జరిగింది. నేను ఊర్లో ఎవరి సహకారం తీసుకోకుండా సింగిల్గా నేనే పెట్టుబడి పెట్టి వ్యాపారం పెట్టాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దమ్ముంటే ఆ మంచివాడు మీరు ఎవరైతే వాళ్ళతో కలవడానికి ముందుకెళ్తున్నారో వాళ్ళు లేకోకుండా వ్యాపారం పెట్టు, నడిపించు అని చెప్పేసి ఒక సవాల్ విసరడం జరిగింది ఈ దుర్మార్గుడు ఆ ఊరు ప్రజలతో మాట్లాడుతూ. మరి ఇది ఎలా ఉంది అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇది కంపారిజన్ చేస్తూ మనం చెప్పే విధంగా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముంటే సింగిల్గా పోటీ చేయి, కూటమితో లేకోకుండా నా ఒక్కని పైన ఇంతమంది జత కట్టారు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రజల కోసము jagan వర్సెస్ జనంగా జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అని చెప్పేసి చాలామంది ప్రజలే చెప్పడం జరిగింది తన యొక్క ఓటు ద్వారా. అయినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా పొత్తు అంటే అదొక బూతు, అంటే పొత్తు లేకోకుండా సింగిల్గా పోటీ చేస్తే అదొక మగతనము, మొగోడనే పదాలు ఈ రెండు మూడు పదాలు వాడుతూ జనాల లేక ఒక నెగిటివ్ నెరేటివ్ని తీసుకొని వెళ్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలారా, పొత్తు అనేది ఒక రాజతంత్రం మాత్రమే. ఈరోజు అందని ద్రాక్షణ పుల్లన అనేది ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ లైన్ పట్టుకొని ఉన్నారో ఎలాగో మనం గెలవలేము, కాబట్టి గెలిచే వారిని మధ్య విభేదాలు సృష్టించేటువంటి ప్రయత్నం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో పొత్తులు ఎవరెవరు ఉన్నారు? Janasena, భారతీయ జనతా పార్టీ. మరి వీరి మధ్య విభేదాలు ఏ విధంగా క్రియేట్ చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఈ ఎలక్షన్ వచ్చే ఎలక్షన్ వరకు ఇదే ప్రాసెస్ మీద ఉంటారు అని చెప్పేసి మీరు గమనించుకోగలరని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింగిల్ అంటున్నారు. మరి వారి వారి యొక్క తండ్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పొత్తులో వెళ్ళలేదా? మరి పొత్తులో వెళితే మగతనం లేనట్టు, మొగోడు కానట్టు వైఎస్ఆర్సీపీ పార్టీలో మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తెలుసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంది, విషయం ఏంది అంటే రెండు వేల నాలుగులో ఇదే కాంగ్రెస్ పార్టీ ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీతోనూ ఎంఐఎంతోనూ కమ్యూనిస్టులతో కలిసి వెళ్ళడం జరిగిందనేది రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం. మరి అదేవిధంగా tamilanadu లో ఉన్నటువంటి డిఎంకే పార్టీ, కాంగ్రెస్, వీసీకే లాంటి అంటే చిన్న చిన్న అంటే దళిత పార్టీలతో కలిసి ఈరోజు అక్కడ పోటీ చేయడం జరిగింది. ఈరోజు డిఎంకే పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అంటే పొత్తు అనేది ఒక రాజతంత్రము తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో కలవడానికి ఏ పార్టీ ముందుకు వస్తుందండి? కాంగ్రెస్ అంటారా? కాంగ్రెస్ని వెన్నుపోటు పొడిచిందేదే జగన్మోహన్ రెడ్డి గారని కాంగ్రెస్ పార్టీ పీసీసీ చీఫ్ అయినటువంటి షర్మిలమ్మ గారు పదే పదే చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీతో కలుస్తుందా అంటే లేదు. మరి Janasena కలుస్తుందా అంటే లేదు. మరి వామపక్షాలు కలుస్తాయా వైఎస్ఆర్సీపీ పార్టీతో అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేసేటువంటి అవినీతి వామపక్షాలకు నచ్చదు. మరి బీజేపీ పార్టీ అంగీకరిస్తుందా అంటే సిద్ధాంతాల పరంగా అంగీకరించదు. మరి ఏ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీతో పొత్తుతో రావడానికి ఈరోజు సిద్ధమవుతుంది? ఎప్పుడు సిద్ధమవుతుంది అంటే అధికారంలో కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే చాలామంది న్యూట్రల్ ముసుగులో వచ్చేటువంటి కొంతమంది ఉంటారు. ఆయా పార్టీల్లోకి చొరబడి ఎవరైతే ఈ న్యూట్రల్లో ఉండే వాళ్ళు వివిధ పా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వివిధ పార్టీల్లోకి వెళ్ళి తద్వారా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలను గందరగోళానికి గురి చేసి ఈరోజు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధిని, ఆర్థికాభివృద్ధిని అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తెలుసుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మంచివాడికి దుర్మార్గుడికి వ్యాపారము, ఊరి ప్రజలు ఏమనుకుంటున్నారు, పెట్టుబడి పెడతారా లేదా అనేది మీ ఈ కథ ద్వారా ఖచ్చితంగా తెలుసుకుంటారు. కాబట్టి పొత్తు అనేది రాజతంత్రం మాత్రమే, పొత్తు అనేది బూతు కాదు అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి నేను చెప్తా ఉన్నా. నమస్కారం.